Friends, welcome to my channel. ఈరోజు మాకు టెన్ కే అయిన సందర్భంలో మేము కేక్ కేక్ అయితే కట్ చేస్తున్నాము. చూడండి అందరూ మా పిల్లల్ని మంచిగా, అలాగే మీ అందరి ఆశీర్వాదం మాకు కావాలండి. ఇంకా ఇంకా మా ఛానల్ ముందుకైతే వెళ్ళాలని కోరుకుంటున్నాము మేము. ప్లీజ్ దయచేసి మీరే మమ్మల్ని సపోర్ట్ చేయండి, ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి కేక్ కట్ చేసేది అందరు చూడండి.
స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసిన అంటే
ఏమో నాకు తెలియదు.
స్టార్ట్ చేసిన.
అంకుల్ అంకుల్
కట్ చేయి.
దూరం నుంచి చూడండి.
దూరం ఉండు రే.
స్టార్ట్ చేసిన.
Ten K subscribers, please మమ్మల్ని సపోర్ట్ చేయండి.
స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసిన.
ఇగో ఇక్కడ నుంచి ఇది మేము అందరం చేయి పట్టుకొని మా చేయి కా నుంచి కేక్ కా నుంచి పైకి పో.
కట్ చేయండి, కట్ చేయండి.
వీడియో ఆన్ చేయి.
Ten K subscriber subscribe
please చేసుకోండి, ఆదరించండి మమ్మల్ని, ఏం కోసం
సపోర్ట్ చేయండి.
కేక్ తినండి.
ఇక చాలు చాలు ఇక చాలు చాలు.
బిస్కెట్.
మీరు మొత్తం లసలసి చేసేసారు దాన్ని.
బిస్కెట్.
ప్లీజ్ సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
ఏ అట్లా నాకు
అక్క లతక్క వాళ్ళ అమ్మ వచ్చిందా? తెచ్చినారు, బాగలేదు అన్నం తినడం లేదు.
నువ్వు తినరా? నువ్వు తిను.
అలాగే.
ప్లీజ్ మా పిల్లలందరినీ ఆదరించండి, ఇలాగే సపోర్ట్ చేయండి.
స్టార్ట్.
ఏ మీరందరు నాకు పెట్టండి.
దా బానా.
ఇగో భావన, నేను మధ్యలో నిలబడతా.
ఆ, అందరు పెట్టండి. ఆంటీ బొక్కలకు మొత్తం రుద్దండి.
ఈ ఆంటీకి మొత్తం సపోర్ట్ చేయండి.
ఆ
ఆంటీకి రుద్దురి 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 బాలాకి.
ఏయ్ వద్దురా వద్దురా, ఫోటో తీసి.
ప్లీజ్ మా ఆంటీకి సపోర్ట్ చేయండి.
తినండి.
ఆ, మీ ఇద్దరు పెట్టండి.
అదే నేను అంటే పెట్టేస్తాను కదా.
ఓ నైట్ దాన్ని వీడియో.
నేను ఫస్ట్ అన్నా.
నేను వీడియో తీయాలా? ఇటు మలిపిందంటే ఏం
మంచిగా రాస్తా.
ఏ జరుబానా.
అది రాసా.
ప్లీజ్ subscribe.
ప్లీజ్ మా subscribe.
Like, subscribe.
Ten K subscribers అయ్యిర్రు.
జర్ జర్.
ఈ అమ్మ ముందే పోయిందంటే ఇప్పుడు ఇంకో పోయింది.
రాను రాజా రాను రాను
ఏమంటే
అదే డీజే డీజే హైదరాబాద్ డీజే మంచిగా వేస్తారు.
నల్లగొండ మల్లె తోటనే నీ మేళ మల్లె మల్లె పెడతానే నల్లగొండల నెక్కిలెస్సులే నీ జడల.
మీరందరు ఇక్కడ వచ్చి కూర్చున్నారు అనుకో, మేము ఇక్కడ రౌండ్గా డాన్స్ ఆడతాము. నువ్వు.